Hi everyone, welcome back to Vani's Classics. ఇది పెళ్ళిలో సెకండ్ పార్ట్ అనమాట. సో ఇప్పుడు మేము కళ్యాణ మండపానికి వచ్చాం. ఇక్కడ నుంచి వీడియో కళ్యాణ మండపం ఉంటుంది కొంచెం. నెక్స్ట్ పెళ్ళికొడుకు పెళ్ళికూతురు మా ఇంటికి వస్తారు కదా, సో అప్పుడు ఉంటుందన్నమాట. మా అక్క చెల్లి హడావుడి చూసి మీరు తప్పుగా అనుకోకండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళని కాసేపు ఆట పట్టిస్తాం అనమాట. మరదలు ఇలా వరుస అవుతారు కదా, వదిన మరదలు ఇలా ఎవరైనా వరుస అయిన వాళ్ళని కానీ ఇలా గుమ్మం దగ్గర ఆపి కాసేపు ఏడిపిస్తాం అనమాట. యాక్చువల్గా మనీ ఇమ్మని ఏడిపిస్తాం, మనీ కోసం అయితే కాదు కానీ అదొక సరదా అంతే పెళ్ళిళ్ళలోనే.
ఎవరు గొంతు పెద్దగా వస్తుందో ఎవరు నొక్కేలా చెప్పరా?
చెప్పరా?
వీళ్ళు అత్తమని వస్తారమ్మా,
నువ్వు చెప్పేదాకా నువ్వు లోపల రావు. ఎంతసేపు ఉంటావు అంతసేపు ఉండాలి.
రాత్రి నిద్ర లేదమ్మా, చెప్పేయండి చెప్పేయండి శుభ్రంగా.
నే.
అది
వినపడలేదు. వినపడలేదు.
ఉండే చాలు. అమ్మాయి చేత చెప్పించి గట్టిగానే.
వాడికి ఓపిక లేదు.
ఆవిడ సర్దుకోమంటావా?
కొంచెం గట్టిగా చెప్పు.
ఓకే.
నువ్వు చెప్పమ్మా.
నేను చెప్పమ్మా.
మైక్ పెడతాం.
అబ్బా, 3 సార్లు చెప్పాడు.
నువ్వు 3 సార్లు చెప్పాలి.
3 సార్లు చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
మీరు గోలెట్టకని చెప్పింది.
చెప్పమ్మా.
నువ్వు నేను మా ఆయన అని చెప్పి అప్పుడు మా అన్నయ్య పేరు చెప్పాలా? చెప్పు.
అలా కాదు.
ఏ నువ్వేంటే ఇంట్లో ఇద్దరా?
కాదు.
అందుకే బయట
బ్యాచ్లో.
నేను రాయుడు
బావేటి బావ అనకూడదు.
మరి ఏమనమంటారు?
పేరు చెప్పింది మా ఆయన గారు. మా ఆయన గారి పేరు అమ్మ తిరుపతి రాయుడు, నా పేరు రక్షిత.
మా మామయ్య గారి పేరు, మా అత్తయ్య గారి పేరు,
ఇలా చూడండి ఒకసారి. రమేష్ గారు.
మల్లె చెట్టు.
ఛార్జింగ్ అయిపోతున్నా ఫోన్ చెప్పండి బాబు.
చెప్పాలి వదినా, కాళ్ళు నొప్పులు రావట్లేదా?
అది అలా ఆయన
రావా లోపలికి?
సిరి అటు ఇటు చూడమ్మా.
చెప్పే అమ్మా నీకు సరే ఇంటి బాగుంటుంది, ఇంట్లో ఏమవుతుంది?
మా ఆయన తిరుపతి రాయుడు వచ్చాయని చెప్పు.
స్లిప్లు ఏంటి స్లిప్లు?
దీన్ని అందుకే బయటికి దోస్తాం మరి.
నాకు గడప లోపల ప్లేస్ ఇస్తే మీ ఏపు మాట్లాడతా.
వద్దు.
నువ్వు బయట దోస్తావు నిన్ను.
గడప లోపల ప్లేస్
దీని కూతురు
మరి అలాగే ఉంది.
కాదు, బయట దోసేసి నాకు గడప లోపల ఇవ్వాలి ప్లేస్.
నువ్వు అటు మాట్లాడుతున్నా
కావాలి అంటే కావాలంటే అలా తిరిగి వెళ్ళిపోవచ్చు.
చెప్పేమ్మా అందులో చెప్పే చెప్పే
చెప్పాలి.
చెప్పొదినా.
చెప్పాలి. పేరు
మీ ఆయన గారి పేరేంటి?
ఆయన గారు ఎవరు?
అదే నీ పేరు చెప్పడం కాదు. అదా కాదన్నా చూసింది.
చెప్పమ్మా.
మా అన్నయ్య 3 సార్లు చెప్పాడు, నువ్వు అలా 3 సార్లు చెప్పు.
చెప్పమ్మా.
ఇంకో వంటగదిలో ఉంది మీ అత్తయ్య గారు, అక్కడికి వెళ్ళాలి.
కొంచెం
చూసావా అలా వచ్చేసింది?
చూసావా?
అంతేనే మరి కూతురు కూతురులే, కోడలు కోడలే.
చెప్పాలి చెప్పాలి.
అలా కాదు, ఇది నువ్వు అత్తగారు
పర్లేదు, మీ ఆవిడ గట్టిగా చెప్పమను.
అత్తగారు ఆయుధం ఉందా అక్కడ కనబడిలా చెప్పాలి.
మీ పెద్ద గారు కనబడేలా చెప్పమ్మా.
అది పక్కన
ఇంకో ఈ పక్కింట్లో ఒక అత్తగారు ఉంది, వినపడాలి.
కనబడేలా చెప్పాలి. నిద్ర వస్తుంది, లేకపోతే నేను కూడా తీసుకుంటాను.
చెప్పేమ్మా.
నేను మా ఆయన గారు తిరుపతి రాయుడు వచ్చి ఇంకొకసారి.
అది చెప్పే లోపలికి పోదాం అంట.
అదేంటి డబ్బులు ఇవ్వకుండా? అరే నువ్వు ఆగరా.
ఇంకో మీ అమ్మాయి డబ్బులు వేసిన తర్వాత హారతి అని చెప్పింది. చూసుకో, అడుగు కావాలి నువ్వు కదా.
ముందు కలెక్షన్లు అంటే ఇక్కడ.
ఆహా, అడగమంటున్నారు కదా, అడగండి.
అదే మా పల్లెలు నిండితే అప్పుడు హారతిస్తాం.
ఒకటి రెండు వెలిగించండి చాలు.
ఒకటి వెలిగించు, ఒకటి వెలిగించు. బాగా చెప్పు.
వద్దండి, అంత కాదు.
ఎంతమంది ఉంటే 8,000 ఇక్కడ.
7,000 వేయాలి ఇప్పుడు.
ఈ ఫ్యాన్ ఆపండి పిల్లడి కోసమా?
అవును, 7 ఆడపడుచులు.
కళ్ళు జాగ్రత్తలు.
100 వేసి చాకెట్లు పెట్టుకుని 10 రూపాయలు తీసి
ఆ ఫ్యాన్ తిప్పి అటు తిప్పి.
బాబు గారు ఉన్నాడని.
అక్క
పర్లేదు.
ఏం అవ్వదులే.
అంటే పర్లేదు అక్క, చెయ్యక.
అందరూ చెయ్యండి అమ్మా.
అదిగో అదిగో, నెయ్యండి నెయ్యండి.
అదే అవతల అవతల
ఇంకో కాల్ కట్టినాయండి.
మీరేలా లేటు?
పాడండి పాడండి.
లక్ష్మీపతి హారతి గై కొన.
మాట అది కాదే.
ఏదో ఒకటి నాకు తెలీదు.
మాకు అది వచ్చు.
చల్లగానే చేసుకోరా.
నేను పాడతానండి.
పాడు, పాడు. ఏయ్.
సృష్టంతా వేలేటి శ్రీరామచంద్రుడు సీత జడలెడ్డి శ్రీరామొచ్చేను అంతాట వదిని గారు శాంతిల పీటల మీద ముత్యాల వాన గురిసే మోతీల వదిని గారు శాంతి
చెప్పండిరా.
మీ అమ్మమ్మ
ముత్యాల వదిని గారు ముత్యమంతా పట్టే తలుపు తీయరమ్మ తగులున్నాయి.
అయిపోయింది, పాట అయిపోయింది.
ఇప్పుడు వేయండి వేయండి హారతి.
పాడించిన ముక్క ఒగిపోచేస్తుంది.
ఇవాళ వదిలేదే లేదు.
వదినా.
బిల్లలు అయిపోతున్నాయండి మాకు.
ఏసీ ముందు జనాన్ని చూడు వదినా.
ఇదిగో ఇదిగో డబ్బులు వేసేటప్పుడు జనాన్ని చూడండి.
ఏసీ ముందు జనాన్ని చూడు సార్.
మాకు అత్త మనకి అన్ని ఎత్తరేటి.
జర చాక్లెట్లు కానీ కొనుక్కో.
బాబాల సయ్యం పాడతారా?
ఒరే, నువ్వు ఎంత వేసారా?
ఒరే, ఆ నలుగురే చిన్ని, ఆ నలుగురే, మేము ఆ ఏడుగురు ఇక్కడ. దాన్ని బట్టి
రండమ్మా, మాకు 12 అయిపోతుంది.
నిద్ర లేవు రాత్రి.
బేరాలు లేవమ్మా.
Fixed rate.
Fixed rate, బేరాలు లేవమ్మా.
ఫిక్స్ చేసారా?
లేసేమ్మా.
అయితే మేము కూడా ఇలాగే ఉంటాం అయితే.
ఏమన్నా మీ చెల్లెలు అలాగే ఉంటది బయట.
ఎంత వేశారు?
500.
పోలే, సరిపెట్టుకోండి.
నువ్వు అలాగే.
మరి మిగతా
సరేలేండి.
ఉన్న వాళ్ళు ఏం చేయాలమ్మా?
గాయత్రి వదిన, ఒకసారి మీ చెల్లికి వేసి చూడు, డైరెక్ట్ పోగలుగుతుంది.
రూల్గా అయితే మీరే వేయాలి డబ్బులు.
అది మీ
ఓయ్, మరి నిజంగా అన్నది కర్పూర పిల్లలు ఈ దాకా డబ్బులు వేసిలా లేరు.
నిజమే, అలాగే ఉంది చూస్తుంటే.
మగోడు కావాలి ఎక్కువ వెయ్యాలి, ఆడపిల్ల కావాలి అందరూ సగం వేస్తారు.
ఇక్కడ ఏడుగురు ఇక్కడ.
మనకే ఎక్కువ వస్తాయి.
నువ్వు ఎంత వేసారా?
అది వేసిన
వాళ్ళకి ఇంకా లెక్క కాదు, మళ్ళీ వెళ్ళినప్పుడు
వేసారంట కదా ఆల్రెడీ రాత్రి.
అది లెక్కలో అసలు వేయకూడదు. లేదండి.
మేమే ఆడపడుచు ఫస్ట్ మాదే.
అప్పుడు వేసింది ఇప్పుడు వేసింది మీరు మీరు చూసుకోండి. ఇప్పుడు మా గ్యాంగ్ మా గ్యాంగ్ తగ్గట్టు వేయండి.
ఎంతసేపు
సరే, 100 రూపాయలు తీసుకోండి అయితే రేపు. ఏయ్, ఆ మాట రికార్డ్ చేయి.
నేను రికార్డ్ చేస్తానే, నేను రికార్డ్ చేస్తాను.
100 రూపాయలు చాలండి వాళ్ళకి.
అమ్మా మీరు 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 చూసుకోండి అమ్మా, మా గ్యాంగ్ బట్టి ఇప్పుడు వేయండి.
ఒరేయ్, అతనే లోపలికి రా, లేకపోతే లేదు.
చిన్ని సీరియస్ ఇక్కడ, ఇది సీరియస్
ఏంటి చిన్ని?
చైన్ హెత్తం ఇచ్చారా బాబు?
చైన్ వేసే అంటున్నాను.
నువ్వు ఇలా అనుకున్నావు కదా, ఇలా అనుకుంటే
ఇక ఆతకపురం అయిపోతుందిరా.
మీరు ఇచ్చిన డబ్బులు కర్పూరానికి కూడా వచ్చేలా లేవు. రండి.
దా, నిజమే.
కర్పూరాలు అయిపోతున్నాయి ఇక్కడ.
రెండు రెండు ఎంతసేపు నుంచి ఉంటే నుంచి చూద్దాం.
సరే కూర్చోండి, ఎలా కూర్చోండి, గడప తగ్గండి.
ఎవరు తగ్గకండి.
తగ్గు.
ఆహా, ఆ. కాదే రాత్రి ఆడపడుచులు వేసి స్పెషల్ ఇక్కడ ఒక్కొక్కటి ఒక డైమండ్ రా. ఇక్కడ ఆడపడుచులు వేస్తున్నావు అది అంతే. ఉండండి, ఎంతసేపు ఉంటారా?
అంతే, తగ్గేదే లేనట్టు ఉండాలి, తప్పదు.
కాదే పాపం, అనవసరంగా తను మనల్ని బ్యాడ్ అనుకుంటది, ఇంత గయ్యాలనుకుంటుంది.
మళ్ళీ కనపడతాడు మనం ఎవరైనా.
అన్నయ్య దగ్గర వసూలు చేయకుండా ఉంటారేట.
నిజమే, గోకెత్తరాలు.
రేపు పొద్దున్న అన్నయ్యని వదులుతారేటి?
మనం మళ్ళీ కనపడతామా ఇలాగే? వెళ్ళిపోతాను.
ఏమొచ్చింది, నువ్వనే వేసాయి.
ఆడెందుకు ఎత్తాడు?
ఆడే.
ఆడ అక్కడే వేసి
అక్కడ వేసి ఇక్కడ వేస్తే ఇంకా ఆడి పరసకాలి.
100 కాదమ్మా, ఇంకో 500 కావాలి.
ఒకటి అయ్యే.
ప్యాకెట్ ఉంది.
వీళ్ళు ఇచ్చిన డబ్బులు అయ్యే కొనుక్కోవాలి కదా.
ఒకటి అయ్యే సోమా, అన్ని ఎక్కువే చేకు.
ఒక్కొక్కటే అక్క.
అది రెండు వేసేసి.
వేడిలా వచ్చింది.
నిన్న అన్నారు అని అక్క చెల్లెలు
తీసుకుంటాం, ఒకరికి చేస్తే వాళ్ళు ఫోన్ పే.
దాటించండి ఇంకా
ఇది ఇంకో 100 ఏమైనా?
కాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ ఆంటీ.
అయితే ఎవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళు తీసుకుని ఉన్న డబ్బులు అన్ని కలెక్ట్ చేసి ఇవ్వండి. అయితే అలా చేయండి.
ఈ మాత్రం ఎందుకు ఉంచేసుకోండి.
ఉంచుకోండి.
ఇంటికి వెళ్తాడు పెట్రోల్ కొట్టించుకుంది.
కలెక్ట్ చేసి
ఇంకా ఒక రోజు పూర్తి.
బిల్లు ఉన్నాయా?
ఉన్నాయా?
బెల్ల బెల్ల.
వదలండి, మంచిగా 2 సందులు కూడా వేయలేదు.
తీసుకుని కలెక్ట్ చేసి ఇస్తావా?
నాకు తెలియదు.
బాగా చెప్తున్నారు. మీరు ఇస్తారా?
అలా ఫోన్ పే చేసిండి ఇక్కడ.
ఇస్తానన్నారు కానీ ఎంత ఇస్తానని చెప్పలేదు.
ఉత్తుదేనే ఆ మాట ఎవడుకున్నాడు?
లేదు లేదు, చెప్పారు కదా పోలే.
అలాగే అలాగే.
నేను రికార్డ్ చేశాను ఇక్కడ మరి.
రండి, కుడికాలు లోపల పెట్టు.
దేవుడి ఊర్లో పెట్టి పట్టుకెళ్ళి.
నీ కొడుకున్నాడు చూడు.
వీడియో చేస్తున్నా.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం. అనే ఉండాలి.
మళ్ళీ ఎందుకు ఇస్తారు?
పర్లేదు, బాగా కవర్ చేసాం. వీడియో తెస్తున్నాం.
ప్రవేశ తల్లి.
నేను ఇంకా అలంక చూస్తున్నాను.
ఇంకా ఈడుకో నానమ్మలు కూడా తెచ్చి, ఈ నానమ్మలు కూడా తెచ్చి
రాసే తక్కువ వేసింది. అదే
ఆడు చాలా అసలు
సెంటు సెంటు బొట్టెట్టు.
ఎలా మీకు తెలదని చెప్తుంది.
అందంగా పెట్టు, చిన్న బొట్టు.
చిన్నది చెయ్యి వణుకుపోతుంది.
నువ్వు వెనకరా ఆంటీ. భయపెట్టే రకంగా భయపడే రకంగా అనుకుంటున్నాను.
మా అమ్మాయి చేతిలో 3 సార్లు వెయ్యి.
ఇసరాలు అలాగే డబ్బులు మోగాలి అది అలాగే అలాగే మళ్ళీ అది మోగాలి.
మరి మాట్లాడదా దాని నుంచి
ఇప్పుడే లైట్ వెలిగింది దానికి.
నేర్పో ఇంట్లో పెట్టు.
మొన్న సుబ్బు పెట్టి సుబ్బు కాడించారు కదా అక్కడ.
మళ్ళీ పెట్టమ్మా, మళ్ళీ పెట్టు. చూస్త పెట్టకూడదు, చూడకూడదు మామూలుగానే.
ఇంకా అప్పుడు ఆటే ఉంటుందిరా. అవును, ఇంటికి బంతే చేస్తుంది
లేదు కదా మరి అక్కడ ఫస్ట్ నైట్కి
అప్పుడు
రేపు ఇప్పుడు కదండి.
నగీకి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
పాప
అదేదో అడుగుతుంది చూడు.
తీసారు, మనమే గెలాలి.
ఇదిగో లక్ష్మి. చేసి నీకు చేయకూడదు, వేస్ట్ నీకు చేయకూడదు. నువ్వు మాకైనా సపోర్ట్ చేస్తున్నావు ఏంటి?
నీకేం కావాలి చెప్పు.
నువ్వు నాకేం పెడతలేదు. అదే నువ్వేం ఎత్తలేదు, నువ్వు నాకేం నువ్వు వెనక్కి జరగా, వెనక్కి జరుగు.
నీకేం కావాలంటే అది నేను చేస్తాను.
తీయాలి.
నువ్వు నాకు సపోర్ట్ చేయండి.
1, 2, 3.
Ready ready.
తెలిసిపోయేలాగా
అందులో ఎట్లా నువ్వు చెయ్యి.
లోపల పెట్టయ్యా.
ఏమేస్తారు చూపించండి, ఏమన్నా చూద్దాం.
చూపించకూడదు.
గోల్డ్ వస్తే నువ్వు ఎప్పుడు గోల్డ్ తో
1, 2, 3. గెల్లకు గెల్లకు. తీయి తీయి తీయి.
ఏయ్, నువ్వు చేయి, నువ్వు చేయి వెనక్కే.
జాయిగా జాయిగా చెల్లి, జాయిగా.
అత్తమ్మ చేయి.
బాగా నచ్చింది నీకు. నచ్చే మళ్ళీ మళ్ళీ అమ్మా, మళ్ళీ మళ్ళీ నీకు.
చేసేసుకున్నావే.
3 వేసే. అరే గాజులు గాజులు నెమ్మదిగా తీ, కంగారు పడకమ్మా. ఏదొచ్చినా పర్లేదు. తీయమ్మా తీయి. మళ్ళీ రాయుడికి రెండే.
కలిసేసేసి
రా.
రెండు సార్లు
అవును, తీస్తావు. అదే అంటున్నాను. 1, 2, 3. చేయి పెట్టు నువ్వు, నువ్వు పెట్టు ముందు చెయ్యి. గాజులే గాజులు అబ్బా, గాజులే. అయ్యో మూడు మూడు చూడు.
వేసేయ్.
అలాగే.
ఇంకా అయిపోయింది, నేను గెలిచేసినట్టే.
గెలిచేసాడు ఆడే.
అంతేరా, తీసేస్తే గెలిచినట్టు.
అలాగే
అలాగే వదిన వేసిందో.
ఏయ్, గాజులు కంగారు పడకండి. రెండు సార్లు. రాగార్త, రాగార్త, కంగారు అయిపోయింది. వెండి రాగి చాలా మంచి.
విన్నర్ ఎవర్రా? ఏసాయి విన్నర్, విన్నర్ చికెన్ డిన్నర్.
అలాగే పాపం. నేను వేస్తాను మాట వేయలేదు. నేను వేస్తాను. 1, 2, 3. వేసాను. ఇలా చేయి చేయి నువ్వు దేవి అలా పట్టుకోకు. ఏయ్, ఇదిగో ఇలా చూడు. మా అమ్మాయి పిల్లి కట్టుకుంది, అలా నువ్వు పట్టుకో. అర్థమైంది సార్? నేను మూడోసారి అమ్మ
అయిపోయింది. ఫస్ట్
మూడైపోయా? మూడైపోతే వద్దు ఇంకా.
Sorry ass DJ.
You can get some.
Hey water ఉంచండి, ఎందుకు వేసేస్తారు?
అమ్మా. తోడలు చేస్తాను. ఫోన్ వద్దు, అదో ఫోన్ వద్దులే, వద్దు. నో నో వద్దక్క ప్లీజ్. చేసి స్నానం బాగాలేదు నాకు. ఇంకా మా ఫోన్ తెరిచిపోయింది, ఫోన్ తెరిచిపోయింది. ఒరే ఒరే తగిలాస్. ఏ ప్యానీలే. ఆ? ఏ చి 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 ప్యానీలు పోసింది. ఏ దేవి అక్కడ ఉంది మేడ, అక్కడ ఉంది. ఏ పెళ్లి కూతురే పోసారా? వచ్చి వాళ్ళే ప్యానీలు పోసారు. ప్యానీలు కుర్తులీలు అన్ని. ఏ ఫోన్ పోద్దే. ఏ ప్లీజ్ పంది. హే ఉండంగా ఆవండి నన్ను అది బాగా వచ్చి. ఎవరి మీద పోయినాకే పట్టుకెళ్తున్నావు? ఏ గాడిద మరి నా ఫోన్ పోతే నీ దగ్గర పంపించుకుంటాను నేను.
కరెంట్ పోయిందమ్మా, కరెంట్ పోయిందా? జాగ్రత్తమే వద్దారని.
ఏదో అత్తమ్మా
ఇంట్లో పడుకుందా?